ఏపీలో ఇప్పటికీ వీరి జీతాలు అందక కొట్టుమిట్టాడుతున్న ఉద్యోగులు. అవును, ఎఫ్ఆర్ఎస్ వివరాలందక నిలిచిన వేతనాలు. ఉద్యోగులకు డిసెంబరు నెలకు సంబంధించిన వేతనాల చెల్లింపుల్లో రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ మండలి తీవ్ర నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తుంది. సరిపడా నిధులున్నా కూడా ముఖ ఆధారిత హాజరు ఎఫ్ఆర్ఎస్ వివరాలు జిల్లాల నుంచి అందకపోవడంతో ఉద్యోగులకు వేతనాలు చెల్లించలేదు. ఆయా వివరాలను జిల్లాల అధికారులు ప్రధాన కార్యాలయానికి పంపలేదు. దీంతో సుమారు పన్నెండు వందల మంది కౌన్సిలర్లు, ఇతర చిన్న ఉద్యోగులు చేసేవారికి కూడా ఇప్పటి వరకు వేతనాలు చెల్లించలేదు. సంక్రాంతి పండుగ వచ్చినా కూడా వేతనాలు లేక అవస్థలు పడుతున్నామని ఉద్యోగులు అయితే వాపోతున్నారు. సో ఈ విధంగా చిన్న చిన్న నిర్లక్ష్యాల కారణాలతో ఉద్యోగులకు జీతాలు అందించలేని పరిస్థితి ఏర్పడింది. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.